హాయ్ అండి, ఈరోజు వీడియోలో పరోటాని దాబా స్టైల్లో పొరలు పొరలుగా ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ పరోటా వెజ్ రెసిపీస్తో తిన్నా, నాన్ వెజ్ రెసిపీతో తిన్నా, ఎలా తిన్నా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పరోటాను తయారు చేయడం కోసం ముందుగా ఒక ప్లేట్లో ఒక కప్పు మైదా పిండిని తీసుకోవాలి. దీనిలోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒక స్పూన్ పంచదారని వేసుకోవాలి. పంచదార వేసుకున్న తర్వాత పరోటాలు ఇంకా క్రిస్పీగా రావడం కోసం రెండు స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీనిలోనే రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని వీటన్నిటిని పిండికి బాగా పట్టించుకోవాలి. ఇలా చేత్తో అంతటినీ పిసుక్కుంటూ బాగా కలుపుకోవాలి. ఈ పరోటాలను మైదా పిండితో కాకుండా గోధుమ పిండితోనే చేసుకోవచ్చు. కానీ మనకు ఈ పరోటా రియల్ టేస్ట్ రావాలంటే మైదా పిండితోనే చేయాలి. అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా బాగా కలుపుకోవాలి. పిండిని కలిపేటప్పుడు చేతికి అంటుకున్నట్లయితే దీనిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని కలుపుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేసి కలపడం వల్ల చేతికి పిండి అంటుకోకుండా ఉంటుంది. ఆ పిండి అంతటిని చపాతీ ముద్దలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి పది నిమిషాల పాటు వదిలేయాలి. పది నిమిషాల తర్వాత పిండి అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది. ఈ పిండిని మళ్ళీ ఒకసారి చేతితో ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ పిసుక్కోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దని నాలుగు చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. మనం చేసే బాల్స్ బట్టి ఈ పరోటా సైజ్ అనేది చిన్నది పెద్దదిగా వస్తుంది. ఇలా నాలుగు బాల్స్ చేసుకున్న తర్వాత వీటిని ఒక్కొక్క దాన్ని తీసుకొని చపాతీ కర్రతో చపాతీలా ఒత్తుకోవాలి. పైన పొడిపిండి జల్లుతూ ఒత్తుకోవాలి. ఇలా చేయడం వల్ల అంటుకోకుండా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. దీన్ని మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా చేసుకోవాలి. చూసారు కదండి, ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు చపాతీ అనేది ఇలా పలచగా మందంగా కాకుండా ఇలా ఉండాలి. ఇలా చేసుకున్న తరువాత దీన్ని ఒక నైఫ్ తీసుకుని దగ్గర దగ్గరగా ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. మనం ఎంత దగ్గరగా కట్ చేసుకుంటే అన్ని ఎక్కువ పొరలు వస్తాయి. ఇలా సన్నగా స్ట్రైట్గా అన్నిటినీ కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత దీనిపైన ఆయిల్ అప్లై చేసుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేయడం వల్ల పరోటా కాల్చిన తర్వాత క్రిస్పీగా కరకరలాడుతూ భలే ఉంటుంది. ఇప్పుడు దీన్ని చేత్తో ఇలా నెమ్మదిగా ఒకదానిపైన ఒకటి పొరలు పొరలుగా పెట్టుకుంటూ ఉండాలి. ఇలా అన్నిటినీ ఒకదానిపైన ఒకటి పెట్టుకున్న తర్వాత వీటన్నిటిని దగ్గరగా చేసుకొని దీనిపైన ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత దీన్ని అంతటిని చేతిలోకి తీసుకొని నెమ్మదిగా లాగితే బాగా సాగుతుంది.
ఇలా చేయడం వల్ల పరోటాని కాల్చిన తర్వాత మరింత క్రిస్పీగా ఉంటుంది. ఇలా చేసిన తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చేతి వేలతో ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకొని అంచుల్ని లోపలికి సీల్ చేసేయాలి. అలానే అన్నిటినీ చేసుకొని ఇలా చేతితో ప్రెస్ చేసి దీనిపైన లైట్గా ఆయిల్ వేసుకొని దీనిపైన మూత పెట్టి పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసుకొని దీన్ని చేతితో ఇలా లైట్గా ప్రెస్ చేస్తూ చపాతీలా చేసుకోవాలి. చపాతీ కర్రతో చేయడం కన్నా ఇలా చేతితో ప్రెస్ చేస్తూ చేసుకుంటే పొరలు అనేవి ఇంకా బాగా విచ్చుకుంటాయి. ఇలా పరోటాను చేతితో ప్రెస్ చేస్తూ చేసుకోవడం వల్ల పొరలు అనేవి ఒకదానికొకటి అతుక్కోకుండా బాగా ఉంటాయి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని వేడి వేడి పెన్నం మీద వేసుకుని కాల్చుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కాల్చుకోవాలి. అలా అయితే లోపల వరకు కాలుతుంది. ఒకవైపు కాల్చిన తర్వాత రెండో వైపు తిప్పుకొని కాల్చుకోవాలి. దీనిపైన కొద్ది కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటూ కాల్చుకోవాలి. ఈ ఆయిల్ అప్లై చేయడం వల్ల పరోటా అనేది ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగానే మిగతా అన్నిటినీ కాల్చుకొని వీటిని ఒక ప్లేట్లో వేసుకోవాలి. వీటిని ఒకదానిపైన ఒకటి పెట్టుకొని ఇలా చేతితో ప్రెస్ చేస్తూ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పొరలు అనేవి బాగా విచ్చుకుంటాయి. చూస్తున్నారు కదండి, పరోటా అనేది ఎంత చక్కగా పొరలు వచ్చాయో. ఇలాగే చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఇంట్లోనే ఈజీగా పరోటాను చేసుకోవచ్చు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.